అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఒక కథ ఒకటి మనం చెప్పుకుందాం. ఒక ఊరిలో ఒక చిత్రకారుడు ఉన్నాడు. అతను కార్టూన్స్, రేఖాచిత్రాలు వేస్తూ ఉంటాడు. వాటన్నిటినీ తన ఇంటిలో ఉన్న హాల్లో గోడలకు అతికించి ఒక ప్రదర్శనగా పెట్టుకుంటాడు. అమ్ముతూ కూడా ఉంటాడు అనమాట. వాటిని విక్రయించి ఆ వచ్చే డబ్బులతో జీవితాన్ని సాగిస్తున్నాడు. అతను ఎంత గొప్ప చిత్రాలు వేసినా అందరూ కూడా వాటిని చాలా తక్కువ ధరకు తీసుకుని అడుగుతూ ఉంటారు. అలాగే అతను ఇచ్చేస్తూ ఉంటాడు అనమాట. అతను అలా అలా వేస్తూ వేస్తూ ఉండగా, అంటే మంచి మంచి చిత్రాలు వేస్తాడు అతను. ఒక మనిషిని నిలబెట్టి ఆ మనిషి యొక్క చిత్రాన్ని కూడా గీసేటటువంటి కెపాసిటీ అతనికి ఉందన్నమాట. అయితే చాలామంది నువ్వు మంచి ఆర్టిస్ట్ అని పొగుడుతూ ఉంటారే కానీ అతనికి డబ్బులు ఇచ్చి, ఎక్కువగా ఇచ్చి అతన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉండరు. మంచి మంచి చిత్ర చిత్రాలు గీస్తూ ఉంటాడు. అంటే అవే కాకుండా ఇంకా జానపద చిత్రాలకి సంబంధించినవి, అదేవిధంగా ఇంకా కొన్ని చక్కటి బొమ్మలు, అదే బాపు బొమ్మల టైపులో ఉండేటటువంటి చిత్రాలు కూడా అతను మంచి మంచి చిత్రాలు గీస్తూ ఉంటాడు. ఆ సమయంలో చాలామంది అంటా అంటూ ఉంటారు, నువ్వు ఇక్కడ కాదయ్యా, ఎక్కడో ఉండవలసిన వాడు, ఇంత మంచి ఆర్టిస్ట్వి, ఈ మూలని ఈ మారుమూల పల్లెటూరులో ఉండడం ఏమిటి అని అందరూ అంటారు. అయితే అతను ఏదో నవ్వేసి ఊరుకుంటాడనమాట. అతను వేసే చిత్రాలు చూస్తుంటే అందరికీ చాలా విచిత్రంగా ఉంటుందన్నమాట. మంచి చాలా బాగా వేస్తాడు చిత్రాలు. ఆ చిత్రాలను అంటే కొంతమంది అభిరుచి ఉన్నవాళ్ళు ఎక్కువ రేటుకే కొంటారు, మామూలు వాళ్ళు ఏదో మామూలు రేటుకే కొంటారనమాట. ఆ విధంగా అతను జీవనం సాగిస్తున్నాడు. చాలా చాలా కాలం నుంచి ఆ వృత్తిని నమ్ముకున్నాడు. ఎప్పటికైనా ఇందులో మనం పైకి రాకపోతామా అనేటటువంటి ఒక నిశ్చయమైన ఆలోచనతో అతను ఉంటాడనమాట. ఒకరోజు ఆ గ్యాలరీలో ఉన్న ఒక మంచి ఫోటో ఒక ఆమె తీసుకుంటుంది. తీసుకుని చాలా ఎక్కువ డబ్బులే ఇస్తుంది. ఆ డబ్బులు ఇస్తుంది కానీ అవి కొంచెం పర్వాలేదు అనిపించినా ఆ రోజు ఏంటంటే ఆ రోజు అతనికి భోజనానికి వాటికి సరిపోతాయి. ఇక మళ్ళీ మరుసటి రోజు నుంచి మామూలే, మళ్ళీ ఆకలి అతని మీద దాడి చేస్తూనే ఉంటుందన్నమాట. అయితే అతను ఎక్కువ అమ్మవారి విగ్రహాలు అంటే దేవతా విగ్రహాలు వేస్తూ ఉంటాడు. ఆమె అతనికి నచ్చిన దేవత మహాలక్ష్మి అమ్మవారు అనమాట. ఆమెకు ఇంట్లో పూజ కూడా శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉంటాడు. ఆ తల్లిని ఎంతకాలంగానో కొలుస్తూ ఉంటూ ఉంటాడు. అయితే ఒకరోజు అతనికి కోపం వస్తుందన్నమాట. ఆ తల్లిని ఎంతగా కొలుస్తున్నాను, నా మీద దయలేదు అనుకుని ఒకరోజు ఆమె ఫోటోలన్నీ తీసి చుట్టు చుట్టేసి ఓ పక్కన పెట్టేస్తాడు. పక్కన పెట్టేస్తే ఎందుకు నాకు ఏమీ చేయలేదు ఆ తల్లి, ఇంతకాలం నుంచి నేను చేస్తున్నాను, భక్తుడినైనా నన్ను ఇలా చూసింది అని రకంగా కోపం వస్తుందన్నమాట. పాపం అతనికి కోపం వచ్చి ఇక ఆ రోజంతా బెంగగా ఉంటాడు. అమ్మవారి విగ్రహాలు ఇలా చేశాను అనేది ఒక బెంగ, డబ్బులు రావట్లేదు అనేది మరొక బెంగ. ఆ బెంగగా ఉండేటప్పటికి స్వర్గంలో మహాలక్ష్మి అమ్మవారు శ్రీ మహావిష్ణు సమక్షంలో ఉండగా ఆయన్ని ఆయనతో చెప్తుంది, స్వామి, చిత్రకారుడు నేనంటే ఎంతో ఇష్టం. ఆ చిత్రకారుడు ఎక్కువ నా బొమ్మలే వేస్తూ ఉంటాడు. అయినా నేను అతనికి ఏమీ ఇవ్వలేకపోయాను. అలాంటి భక్తుడిని నేను అనుగ్రహించాలి. భూలోకాలకు వెళ్ళి నేను అతన్ని అనుగ్రహిస్తాను అని చెప్పి ఆ రోజు అంటుంది అమ్మవారు. అమ్మవారు అంటే సరే అని చెప్పి స్వామివారు కూడా నీ భక్తులు నీ భక్తుల్ని ఎప్పుడూ కూడా నువ్వు వదలకూడదు అని చెప్పి అనేటప్పటికీ అమ్మవారు భూలోకంలోకి వస్తుంది. ఆ రోజు చిత్రకారుడు ఏదో బొమ్మ గీస్తున్నాడు. అలా గీస్తున్నాడు, అదే గీస్తున్నాడు కానీ అన్యమనస్కంగా గీస్తున్నాడు అనమాట. ఎంతసేపు అతని మనసులో అమ్మవారు నన్ను ఇలా చేసింది, ఎన్నో సంవత్సరాలుగా నేను అమ్మవారిని నమ్ముకున్నాను, కానీ నన్ను ఇలా చేసింది ఏమిటి అని చెప్పి అతను బాధపడుతూ ఆ బొమ్మ గీసి గీయడానికి ఉపక్రమిస్తాడు. కానీ ఆ బొమ్మను సరిగ్గా గీయలేకపోతాడు అనమాట. అలాగే అంటే తన బొమ్మ తను తనను తను చూసుకుని తన బొమ్మనే అక్కడ గీస్తున్నాడు. బాగానే గీశాడు. అయితే సరే అమ్మవారు కిందకు వచ్చింది కదా, అంతలో అమ్మవారు ఒక కంఠం వినిపిస్తుంది, బాబు నాకు ఒక మంచి చిత్రం కావాలి, నువ్వు వేసిన వాటిలో మంచివి ఏమిటో చెప్పు అంది. అప్పుడు చిత్రకారుడు రండమ్మ, గోడ మీద అలంగా అతికించిన చిత్రాలన్నీ చూపిస్తాడు. అవేమీ ఆమెకు నచ్చవు. చిత్రకారుడు ఏదో ఒకటి కొనండమ్మా, ఈరోజు ఒక చిత్రం కూడా అమ్ముడుపోలేదు, ప్రొద్దుటి నుంచి డబ్బులు లేక భోజనం కూడా చేయలేదు, ఏదో ఒకటి తీసుకోండమ్మా అని బ్రతిమాలతాడనమాట. ఆమె ప్రక్కనే చుట్టుపడవేసి ఉన్నటువంటి చిత్రాలను చూసి, అవేమిటి పక్కన పెట్టేశావు, అవి అమ్మేవి కాదా అంటుంది. ఏవి ఒకసారి చూపించు అని అమ్మవారు ఆ చిత్రాలను చూస్తుందన్నమాట. చూసేటప్పటికి అవి తన విగ్రహాలే, లక్ష్మీదేవి విగ్రహాలే. ఇలా పక్కన పడేయచ్చా లక్ష్మీదేవి విగ్రహాలు, ఆమె కోపం రాదు అంటుంది. వస్తే రాని అండమ్మా, ఏం చేస్తాం, ఆ తల్లినే నమ్ముకున్నాను, నాకేం చేసింది అని రకంగా అంటే ఆమె ఒక ఆ చిత్రాలు తీసుకుని ఒక బంగారు నాణ్యం ఇచ్చి, ఇది ఉంచుకొని అయినా ఈ చిత్రాలు నేను తీసుకెళ్తున్నాను అని చెప్పి ఆ తల్లి చెప్తుందనమాట. ఇవి దాంతో ఆ బంగారు నాణ్యం ఎవ ఎక్కడిచ్చినా సరే మళ్ళీ అమ్మి ఆ డబ్బు తీసుకొచ్చినా మళ్ళీ ఇంకో బంగారు నాణ్యం ఆ ఇంట్లో ఉంటుందన్నమాట, పూజ గదిలో. ఆ విధంగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఆ అమ్మవారు దయ వల్ల ఆ ఆర్టిస్టు చిత్రకారుడు చాలా డబ్బు సంపాదించి చాలా కోటీశ్వరుడు అవుతాడు. అంచేత అమ్మవారిని కొలిచిన వాళ్ళు ఎవరూ కూడా ఆ తల్లి అందరినీ చూస్తుంటుంది. నమస్తే, సెలవు.